Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయం 19వ వచనం, 20వ వచనం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనకున్నటువంటి దేహం దేవుడు అనుగ్రహించినది కాబట్టి ఈ దేహం అనేది పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మనం తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ మన దేహం అనే ఆలయంలో నివసిస్తున్నాడు. ఎప్పుడు పరిశుద్ధాత్మ మనలో నుంచి వెళ్ళిపోతాడంటే మన పాపానికి దగ్గరగా ఉన్నప్పుడు, లోకానికి దగ్గరగా ఉన్నప్పుడు, లోకపు యొక్క ఆలోచనలు మనం చేస్తున్నప్పుడు, పాపపు యొక్క ఆలోచనలు మనం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి వెళ్ళిపోతాడు. మన యొక్క దేహం అనే ఆలయంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతాడు. మనం మన సొత్తు కాదు, ఎందుకంటే విలువ పెట్టి కొనబడిన వారు. ఆయన యొక్క స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఆయన యొక్క రక్తాన్ని కార్చి మనల్ని కొన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం దేవుని యొక్క సొత్తు కాబట్టి మనం దేవుణ్ణి మహిమపరిచే విధంగా, దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చే విధంగా ఈ లోకంలో మనం జీవించాలి. మన దేహము ద్వారా దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండాలి. మన యొక్క దేహము దేవుని వల్ల అనుగ్రహింపబడినది కాబట్టి మనం ఏం చేయాలంటే దేవునికి మహిమ కలిగే విధంగా, దేవునికి ఘనత వచ్చే విధంగా మనం జీవించాలి. మనం జీవించే విధానాన్ని బట్టే దేవునికి మహిమ వస్తుంది, దేవునికి ఘనత వస్తుంది. దేవుడు మనల్ని విలువ పెట్టి, అంటే విలువ పెట్టి కొనబడిన వారు అంటే దేవుని యొక్క స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు. మన కొరకు మన రక్త సంబంధులు కావచ్చు, మన కుటుంబంలో ఉన్న వారు కావచ్చు, ఎవరైనా ప్రాణం పెడతారా? ఎవరు ప్రాణం పెట్టరు. కానీ దేవుడు తన ప్రాణాన్ని పెట్టి ఆయన యొక్క రక్తాన్నిచ్చి పాపంలో నుంచి, పాపంలో ఉన్నటువంటి మనల్ని, శాపంలో ఉన్నటువంటి మనల్ని ఈ లోకాన్ని నుంచి ప్రత్యేకపరిచి మనల్ని విలువ పెట్టి కొనబడిన వారిగా దేవుడు చేశాడు. ఆయన యొక్క సొత్తుగా మనల్ని చేశాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవునికి మహిమ తెచ్చే విధంగా ఉండే విధంగా ఉండాలి. దేవుడు ఈ లోకానుసారంగా వచ్చినప్పుడు దేవుని యొక్క మందిరాన్ని దొంగల గృహగా చేసినప్పుడు దేవుడు ఎంతగానో బాధపడ్డాడు. నా యొక్క మందిరాన్ని ఇలా చేస్తారా అని ఎంతగానో బాధపడ్డాడు. అలాగే ఈరోజు మన దేహం అనే ఆలయంని పాడు చేస్తున్నప్పుడు, మన దేహం అనే ఆలయాన్ని పాపంతో నింపుతున్నప్పుడు, మన దేహం అనే ఆలయాన్ని శాపం చేత నింపుతున్నప్పుడు, మన దేహం అనే ఆలయాన్ని ఈ లోకాశలతో నింపుతున్నప్పుడు దేవునికి దుఃఖం తెచ్చే విధంగా మనం జీవిస్తున్నామని అర్థం.
ఈ లోకానుసారంగా మనం జీవిస్తున్నట్లయితే దేవుణ్ణి బాధపరిచే విధంగా మనం ఉంటున్నామని అర్థం. కాబట్టి మన యొక్క దేహం ద్వారా దేవునికి మహిమ కలిగే విధంగా మనం జీవించాలి. ఎప్పుడైతే దేవునికి మహిమ కలిగే విధంగా మనం జీవిస్తామో దేవుడు మన యొక్క దేహం అనే ఆలయం ద్వారా ఎంతగానో సంతోషిస్తాడు. కాబట్టి ఈరోజు మన యొక్క దేహాల ద్వారా దేవుణ్ణి మహిమపరిచే విధంగా, అంటే దేవుణ్ణి ఎలా మహిమపరుస్తామంటే మనం జీవించే విధానాన్ని బట్టి ఈ లోకం పాపం అన్నిటిని విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతికే విధంగా, దేవుడి కొరకే జీవించే విధంగా మనం ఉండే విధంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఈ లోకానుసారమైన ఆశలు, పాపాన్ని ఎన్నిటిని విడిచిపెట్టి దేవుని కొరకు మనం వాడబడతామో అప్పుడు దేవునికి మహిమ తెచ్చే విధంగా, దేవునికి ఘనత తెచ్చే విధంగా మనం జీవిస్తాము. కాబట్టి ఈ రోజు నుంచి ఇది మొదలుకొని మన యొక్క దేహం ద్వారా దేవుడికి మహిమ ఘనత వచ్చే విధంగా మనం జీవించుదుం గాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.